అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఇవాళ నేను మీకు వినిపించబోతున్న కథ సరైన నిర్ణయం.
రాత్రి పదకొండు గంటలయ్యింది. నేహ తన పని ముగించుకొని నిద్రపోవడానికి మంచం మీద పడుకుంది. పడుకునే ముందు నేహ తన తండ్రికి చాలాసార్లు కాల్ చేసింది. కానీ ప్రతిసారి అతని ఫోన్ బిజీ అని వస్తోంది. ఆమె పడుకొని పది నిమిషాలు కూడా గడవలేదు. అంతలోనే నేహ ఫోన్ మోగడం మొదలైంది. నేహ హలో అనకముందే అటు పక్క నుంచి వణుకుతున్న స్వరం వినిపించింది. హలో నేహ, దయచేసి మమ్మల్ని రక్షించు, మమ్మల్ని రక్షించమ్మా, లేకపోతే మేం చచ్చిపోతాము అంటున్న తండ్రి గొంతు విని నేహ కాళ్ల కింద నేల జారిపోయింది. భయంతో అడిగింది, నాన్న మీకేమైంది? నాన్న మీరు మాట్లాడేది నాకు సరిగ్గా వినిపించడం లేదు నాన్న, నాన్న నాన్న అంటూ ఉంది. బహుశా అప్పటికే కాల్ డిస్కనెక్ట్ అయిపోయింది. నేహ హడావిడిగా వివేక్ని నిద్రలేపి ఏడుస్తూనే విషయం చెప్పింది. వివేక్ వెంటనే కారు తీసి నేహాని వాళ్ళింటికి తీసుకెళ్లాడు. ఇంటికి వెళ్ళి చూడగానే ఇంటికి తాళం వేసింది. ఇది చూసిన నేహ భయం మరింత పెరిగింది. ఇప్పుడు చాలా రాత్రైపోయింది, ఎవరిని అడగాలి అని ఆలోచిస్తూ ఉండగానే వివేక్ వెంటనే ఎలాగోలా తాళం పగలగొట్టి ఇంట్లోకి వెళ్ళాడు. నేహ భయాందోళనతో తన తండ్రి గదికి చేరుకోగానే తన తల్లిని తండ్రిని చూసి ఆమె కాళ్ల కింద నేల జారిపోయింది. ఆమె తన తండ్రిని కౌగిలించుకుని ఏడవడం ప్రారంభించింది. తండ్రిని తల్లిని అలాంటి పరిస్థితుల్లో చూసిన నేహాకి కన్నీళ్లాగడం లేదు. మరుసటి రోజు ఉదయం కొడుకు కోడలు ఇంటికొచ్చేసరికి ఇంటి తాళం తెరిచి ఉండడం చూసి ఆశ్చర్యపోయారు. కాసేపటి తర్వాత వెంకట్రావు గారు పార్వతి గారి బట్టలు, కావలసిన వస్తువులు తీసుకెళ్లడానికి హాస్పిటల్ నుంచి ఇంటికొచ్చారు. పెద్ద కోడలు సునీత ఆయన్ని ఇంటి గుమ్మం దగ్గరే ఆపి, ఇప్పటి వరకు ఎక్కడెక్కడ తిరుగుతున్నారు? అత్తయ్య గారికి ఒంట్లో బాగోక ఆవిడ పనులేవి చేయలేకపోతున్నారు. మీరు ఊరు మీద పడి తిరిగితే ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు? మీరు త్వరగా వచ్చి ఈ పనులన్నీ చేయాలని మీకు తెలియదా? త్వరగా వెళ్ళి ఇంట్లో పనులు చూడండి, గబగబా గిన్నెలు కడగండి అంటున్న సునీత మాటలకి పట్టరాని కోపంతో వెంకట్రావు గారు కోడలు చెంప చెల్లుమనిపించారు. నీకెంత ధైర్యం నా భార్య మీద చెయ్యెత్తడానికి అంటూ అడ్డుగా వచ్చిన మహేష్ రెండు చెంపలు పగిలిపోయాయి. హాస్పిటల్ బెడ్ మీద ఉన్న నా భార్యకి ఏమీ కాకూడదని, తను క్షేమంగా తిరిగి ఇంటికి రావాలని ఆ దేవుణ్ణి ప్రార్థించండి. నా భార్యకు గనక ఏదైనా అయితే మిమ్మల్ని ఇద్దరినీ నేనేం చేస్తానో నాకే తెలీదు. నా భార్య ఆ పరిస్థితికి కారణమైన మిమ్మల్ని కోర్టుకు లాగుతాను, మీతో ఊచలు లెక్క పెట్టిస్తాను అంటూ కొడుకు కోడల మీద విరుచుకుపడ్డారు వెంకట్రావు గారు. కోపంతో ఉగ్రుడైన తండ్రి ఉగ్రరూపాన్ని చూసి సునీత ఇంకా మహేష్లు నోట మాట రాక అలాగే నిలబడిపోయారు. అమ్మా నాన్నలు వాళ్ళింటికొచ్చిన రోజును గుర్తు చేసుకోవడం మొదలుపెట్టారు. వెంకట్రావు గారు, పార్వతి గారు వెంకట్రావు గారికి ఓ పది పదిహేను రోజులు సెలవులు రావడంతో పెద్ద కొడుకు ఇంటికి వెళ్లారు. ఆ రోజు ఆయన పెద్ద కొడుకు మహేష్, మా నాన్నగారు వచ్చే ఏడాది రిటైర్ అవుతున్నాడు తన భార్య సునీతతో అన్నాడు.
వాళ్ళు పర్మనెంట్గా మన దగ్గరే ఉంటారని మాత్రం చెప్పకండి. నా పిల్లల్ని చూసుకోవడానికే నాకు కష్టంగా ఉంది. ఇప్పుడు మీ అమ్మా నాన్నలు వస్తే చూసుకోవడం నా వల్ల కాదు. మీ అమ్మ ఏ పని మనసు పెట్టి చెయ్యదు. అత్తయ్య, నేను వంటగదిలో పనిచేస్తున్నాను కదా, మీరు ఇల్లు ఊడ్చేయండి అని చెప్తే ఇల్లు ఊడ్చేసి కూర్చుంటుంది. ఊడ్చిన తర్వాత తుడుచుకోవాలన్న విషయం కూడా ఆవిడకి తెలియదు. నేనేదైనా పని చెప్తానేమోనని మీ నాన్నగారు ఆమెకు కాపలాగా నిలబడి, ఈ వయసులో మీ అత్తగారు ఏం పని చేస్తారమ్మా అని నాతో అంటారు. ఈ వయసులో నాలుగు చపాతీలు తినగలిగినప్పుడు, ఒక ప్లేటు బిర్యానీ తినగలిగినప్పుడు ఇంట్లో పని చెయ్యలేరా అంటూ సునీత తన భర్త మహేష్కి చెప్తుంది. నెమ్మదిగా మాట్లాడు, మా నాన్న వింటారు. మా నాన్న ఇంకో సంవత్సరంలో రిటైర్ అవ్వబోతున్నారని నీకు తెలుసు కదా, అలాంటప్పుడు నువ్వెందుకు గొడవ పడుతున్నావు? మా అమ్మ చాలా నెమ్మదస్తురాలు. నువ్వు మంచిగా మాట్లాడి మా అమ్మతో ఇంటి పనులన్నీ చేయించుకో. మా నాన్న రిటైర్మెంట్ డబ్బులతో ఇల్లు కట్టాలనుకుంటున్నారు. ఇప్పుడు మనం వాళ్ళని మనతో పాటు ఉంచుకుంటే తర్వాత ఆ ఇల్లు మనదే అవుతుంది. అప్పుడు నువ్వు ఆ ఇంటికి మహారాణి అవుతావు. నువ్వు ఇంటికి పెద్ద కోడలు కాబట్టి మా అమ్మ మా చెల్లితో పాటు నీకు కూడా తన నగలలో వాటా ఇస్తుంది అన్నాడు మహేష్. అప్పుడు వెంటనే సునీత, మా అమ్మ కూడా ఈ మాటే చెప్పింది. మీ అత్తామామలతో మంచిగా ఉంటే నగలు, డబ్బు, ఆస్తి పెద్ద కోడలు కాబట్టి నీకే దక్కుతాయి, కొంచెం ప్రేమగా చూసుకో అని. కానీ అత్తయ్య గారేమో తన పెద్ద పెద్ద నగలన్నీ కూతురుకిచ్చి నాతోనేమో సేవలు చేయించుకోవాలని చూస్తున్నారు అంది సునీత. మీ అమ్మ కనుక ఇంట్లో పని చెయ్యకపోతే నేను అస్సలు ఊరుకోను, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అంటూ సునీత గొనుగుతూ వెళ్ళిపోయింది. ఆ రోజు సాయంత్రం సునీత అత్తగారితో, అత్తయ్య, రోజుకు రెండు సార్లు పూజ గదిలో కూర్చుని పూజ చేయడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. కొంచెం ఇంటి పనులు కూడా చెయ్యండి. వంటగదిలో పాత్రలన్నీ షింకులో పడున్నాయి, వాటిని కడగండి, నేను వంట చేస్తాను అనగానే సునీత మామగారు వెంకట్రావు గారు మాట్లాడుతూ, అమ్మా సునీత, మీ అత్తగారికి మోకాళ్ళ నొప్పులని నీకు తెలుసు కదా. మా ఇంట్లో అయితే మా ఇద్దరి సామాన్లు రెండు ప్లేట్లు, రెండు గ్లాసులు, రెండు గిన్నెలే ఉంటాయి. అవి కడగాలంటేనే తనకి చాలా ఇబ్బంది. ఇప్పుడు మీ ఇంట్లో చాలా అంట్లుంటాయి, అవన్నీ ఎలా కడుగుతారు అన్నారు. మీరు అలా మాట్లాడకండి మామయ్య గారు. ఇంతకు ముందు నేను కూడా నలుగురు కోసమే వంట చేసేదాన్ని, ఇప్పుడు ఆరుగురికి చేయడం లేదు. నాకు కూడా నా సమస్యలు ఉన్నాయి, కానీ నేను ఎప్పుడూ ఎదురు మాట్లాడకుండా మౌనంగా పనులన్నీ చేస్తున్నాను. అయినా అత్తయ్య గారు మీతో వాకింగ్కి రావడానికి, గుడికి రావడానికి మోకాళ్ళ నొప్పులు ఉండవు. నాకు సహాయం చేయడానికి మాత్రం ఎక్కడలేని నొప్పులు వచ్చేస్తాయి. అత్తయ్య గారు గనక కడగలేకపోతే ఆ పాత్రలు మీరు కడగండి అంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది.
అప్పుడు పార్వతి గారు, కోడలి మీద కోపం చూపించకండి, తను చెప్పింది కూడా నిజమే కదా, మనిద్దరం రావటంతో ఆమెకు పని కూడా పెరిగిపోయింది. కాసేపు నిలబడి పాత్రలు కడిగితే నాకేమీ కాదు, మీరెళ్ళి విశ్రాంతి తీసుకోండి, నేను గబగబా పాత్రలన్నీ కడిగేసి వస్తాను అంటూ పార్వతి గారు పాత్రలు కడగడానికి వంటగదిలోకి వెళ్ళి పాత్రలు కడగడం మొదలుపెట్టారు. వారం రోజుల తర్వాత వెంకట్రావు గారు పార్వతి గారితో, సుహాస్ ఇంట్లో కూడా ఒక వారం రోజులు ఉండిపోదామా అన్నారు. వెంటనే ఫోన్ చేస్తే సుహాస్ భార్య, మామయ్య గారు దయచేసి మమ్మల్ని క్షమించండి, నేను మా తల్లిదండ్రుల ఇంటికి రావడం వల్ల మీరు ఇప్పుడు మా ఇంటికి రావడం కుదరదు. మీరు అక్కడికి వెళితే మీ కొడుకు ఒంటరిగా ఏం చేస్తాడు, ఆయనకి చాలా ఇబ్బంది అవుతుంది. మీరు అక్కడ ఉండడమే మంచిది. కొన్ని నెలల తర్వాత మీరు ఎలాగో రిటైర్ అవుతున్నారు కదా, మీరు ఇల్లు కట్టినప్పుడు మేమే అక్కడికి మిమ్మల్ని కలవడానికి వస్తాము. అలాంటప్పుడు ఇక్కడికి వచ్చి మీ సమయాన్ని వృధా చేసుకోవడం ఎందుకు అంటూ ఫోన్ కట్ చేసేసింది. నా రిటైర్మెంట్ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు అని పార్వతి గారితో వెంకట్రావు గారు అన్నారు. సరే బావుంది, నా రిటైర్మెంట్ తర్వాత నా కొడుకులు నా కోసం ఎంత సమయం కేటాయిస్తారో చూద్దాం అనుకున్నారు వెంకట్రావు గారు. కొన్ని రోజుల తర్వాత పార్వతి గారితో కలిసి వెంకట్రావు గారు తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయారు. కాలం మెల్లగా గడిచిపోయింది. వెంకట్రావు గారి రిటైర్మెంట్ టైం దగ్గర పడింది. వెంకట్రావు గారు తన జీవితాంతం పొదుపు చేసిన డబ్బులన్నింటినీ పెట్టుబడిగా పెట్టి ఇల్లు కట్టడం మొదలుపెట్టారు. పదవీ విరమణ తర్వాత వచ్చిన డబ్బు కూడా ఇంటి కోసమే ఖర్చు చేశారు. తమ కలల ఇంట్లో ప్రశాంతంగా వృద్ధాప్యం గడిచిపోతుంది అనుకున్నారు. అయితే ఈ కాలం అవసరాలకు తగ్గట్టు ఇల్లు కట్టడం పూర్తయిన వెంటనే కొడుకులిద్దరూ వారి కోరికలకు తగ్గట్టుగా తమ తమ గదులను ఎంపిక చేసుకున్నారు. తమ పిల్లలకు కూడా గదులు కేటాయించుకున్నారు. ఇక ఆ ఇంట్లో ఒక చిన్న గది వెంకట్రావు గారికి పార్వతి గారికి మిగిలింది. పిల్లలు సంతోషంగా ఉండడమే కదా మనకు కూడా కావాల్సింది అనుకుంటూ సంతోషంగా ఆ గదిని స్వీకరించారు పార్వతి గారు, వెంకట్రావు గారు. కొన్ని రోజులు గడిచాక సునీత ఒకరోజు, మావయ్య గారు మా కోసం రోజు ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి కూడా చుట్టాలు ఎవరో ఒకళ్ళు వస్తారు. ఇంట్లో గదులు సరిపోవడం లేదు. కాబట్టి మీరు అత్తయ్య గారు పని వాళ్ళ కోసం వెనక కట్టిన గది బాగానే ఉంది కదా, అందులో ఉండండి. అది చాలా పెద్ద గది కూడా. మీ సామాన్లన్నీ నేను అక్కడ పెడతాను. మనం ఇంట్లో పని వాళ్ళను పెట్టుకున్నా వాళ్ళేం ఆ గదిలో ఉండరు కదా. ఇంట్లో ఉండి పనిచేసే వాళ్ళు మన కోసం ఎందుకు వస్తారు అంది సునీత.
అప్పుడు వెంకట్రావు గారు పార్వతి గారి వైపు చూసి, పార్వతి చూడు మనకి ఎలాంటి పరిస్థితులు వచ్చాయో, నా ఇంట్లోనే నేను పని మనుషుల గదిలో నివసించాల్సంట అనగానే కోడలితో ఏమీ మాట్లాడకండి, కోడలు చిన్న విషయానికి కూడా పెద్ద గొడవ చేసేస్తుంది, సాయంత్రం అబ్బాయి వచ్చాక అబ్బాయితో మాట్లాడడమే మంచిది అన్నారు పార్వతి గారు. సాయంత్రం మహేష్ రాగానే వెంకట్రావు గారు అన్నారు, బాబు దయచేసి కోడలతో చెప్పు, ఆమె మమ్మల్ని పనివాళ్ల గదిలో ఉండమని అడుగుతుంది అనగానే సునీత చెప్పింది కరెక్టే కదా నాన్నగారు, ఈ ఇంట్లో ఫ్లోర్ అంతా స్మూత్ టైల్స్ వేశారు, నాకు చాలా భయంగా ఉంటుంది మీరెక్కడ కాలు జారి పడిపోతారేమో అని. ఈ వయసులో కాళ్ళు జారి పడిపోయి దెబ్బలు తగిలించుకుంటే మిమ్మల్ని ఎవరు చూస్తారు? సునీత చెప్పినట్టు వినండి, తనతో అనవసరంగా గొడవ పెట్టుకోవద్దు, తన మాట వింటే మీకే మంచిది అన్నాడు మహేష్. కొడుకు సమాధానం విని వెంకట్రావు గారు ఉలిక్కిపడ్డారు. ఆయన ఆలోచించడం మొదలుపెట్టారు. ఈ రోజుకు కూడా నేను నా పెన్షన్ డబ్బులతోనే జీవిస్తున్నాను, కానీ కొడుకు కోడలు మాత్రం నా ఇంట్లోనే ఉంటూ నేను నా భార్య వాళ్ళ మీద పడి తింటున్నట్టు బాధపడిపోతున్నారు అనుకుంటూ లోపల లోపల బాధపడడం ప్రారంభించారు. తన సమాధానం కోసం ఎదురు చూడకుండా కొడుకు చెప్పాల్సింది చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొడుకులతో మనవడు మనవరాళ్లతో కలిసి జీవించాలనే ఆశ ఆయన్ని ఇక్కడి వరకు తీసుకొచ్చింది. వెంకట్రావు గారు కొడుకుతో గట్టిగా మాట్లాడాలనుకున్నారు. కానీ పార్వతి గారు ఇప్పుడు గొడవలు వద్దండి అని ఆపారు. వెంకట్రావు గారు మాట్లాడుతూ, ఈ ఇంటికి ప్రతి ఇటుకను అమర్చేటప్పుడు నేను చాలా కలలు కన్నాను. ఈ రోజు ఒక్కొక్క ఇటుక విరుచుకుని పడి నా మీద పడుతున్నట్టుగా అనిపిస్తోంది. సుహాస్ని చూడు, ఇల్లు కట్టిన తర్వాత వస్తానని చెప్పాడు. కానీ ఒక్కసారి పండక్కొచ్చి తన సమస్యలు చెప్పుకొని కొంత డబ్బు తీసుకుని తిరిగి వెళ్ళిపోయాడు. కనీసం మనం ఎలా ఉన్నామో పట్టించుకోవాలని గాని, అప్పుడప్పుడు వచ్చి చూడాలని గాని, కనీసం ఫోన్ చేసి మాట్లాడాలని గాని కూడా అనుకోవడం లేదు అన్నారు వెంకట్రావు గారు. అప్పుడు పార్వతి గారు, వాళ్ళు చిన్న పిల్లలండి, మెల్లమెల్లగా అర్థం చేసుకుంటారు అనగానే వెంకట్రావు గారు, పార్వతి నీ పిల్లలిక పిల్లలు కాదు, పిల్లల తల్లిదండ్రులయ్యారు, వాళ్ళు మన చెయ్యి ఎప్పుడో దాటిపోయారు అన్నారు. తర్వాత రోజు వెంకట్రావు గారు వరండాలో పార్వతి గారితో కలిసి కూర్చొని టీ తాగుతూ ఉన్నప్పుడు మహేష్ అక్కడికొచ్చి నిల్చున్నాడు. నిన్న జరిగిన దాని గురించి బాధపడి క్షమాపణలు చెప్పడానికి వచ్చాడేమో అని వెంకట్రావు గారు అనుకున్నారు. అయితే ఆయన అనుకున్నట్టేమీ జరగలేదు. నాన్నగారు, ఈ రోజు మీ గదిని ఖాళీ చేయడంలో నేను మీకు సహాయం చేద్దామని వచ్చాను. మీరు మీ సామాన్లన్నీ వెనక గదిలో పెట్టేసుకుంటే సునీత ఆ గదిని శుభ్రంగా సర్దుతుంది. ఎవరైనా గెస్ట్లు వస్తే వాళ్ళు నా గదిలో ఉంచడానికి వీలుగా ఉంటుంది అనగానే వెంకట్రావు గారు కోపంగా, నువ్వు మళ్ళీ ఆ విషయమే చెప్పడానికి వచ్చావా? మమ్మల్ని పనివాళ్ల గదిలో ఎలా ఉండమంటావు అనగానే మహేష్ కోపంగా వెంకట్రావు గారు కూర్చున్న కుర్చీని గట్టిగా తోసి, ముసలోడా, ప్రేమగా చెప్తే నీకు అర్థం అవ్వదా? మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు. వృద్ధాప్యంలో మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటే మీ కళ్ళు నెత్తికెక్కాయి. మీ కర్మకు మీరు చావమని రోడ్డు మీద వదిలేసుంటే బావుండేది అంటూ మహేష్ పార్వతి గారి వైపు చూస్తూ, అమ్మా, నాన్నకు అర్థమయ్యేలా నువ్వైనా చెప్పు, లేకపోతే మీ కాళ్ళు చేతులు విరక్కొట్టి ఏదో ఒక ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర పడేస్తాను, అప్పుడు మీకు బుద్ధొస్తుంది. మళ్ళీ మీకు ఇంకొకసారి చెప్పడం జరగదు. మీరు మర్యాదగా వెనక గదిలోకి వెళ్ళిపోయి ఉంటే మంచిది, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడు పార్వతి గారు, కొన్ని రోజులు మనం వెనక గదిలో ఉండి చూద్దాం, మీకు నచ్చకపోతే మళ్ళీ మన గదికి మనం తిరిగి వచ్చేద్దాం, అందులో ఆలోచించడానికి ఏముంది అన్నారు. వెంకట్రావు గారు ఏమీ మాట్లాడదలుచుకోలేదు. పార్వతి గారి మాటలు ఆయనకు అస్సలు నచ్చలేదు. ఎందుకు పార్వతి ఇవన్నీ సహిస్తుందో ఆయనకు అర్థం కావడం లేదు. కాబట్టి నిశ్శబ్దంగా అక్కడి నుంచి తన వస్తువులన్నీ తీసుకొని పని మనుషుల కోసం కట్టిన గదిలోకి వెళ్ళిపోయారు. ఆ రోజు నుంచి ఏమైందో తెలియదు, ఇంతకు ముందులాగా కోడలు వాళ్ళని గౌరవించడం లేదు, భోజనానికి కూడా పిలవడం లేదు. ఆకలవుతుందని అనేక సార్లు అడిగిన తర్వాత కూడా వారికి భోజనం లభించడం లేదు. చాలా తక్కువ కాలంలోనే వెంకట్రావు గారికి పార్వతి గారికి భోజనం పెట్టడం కూడా మానేసింది కోడలు. పెద్ద కోడలు తన కోసం, తన భర్త కోసం, తన పిల్లల కోసం మాత్రమే వంట చేసుకునేది. ఏమన్నా అడిగితే లెక్కలేనట్టు సమాధానాలు చెప్పేది. వారి కోసం భోజనం సిద్ధం చేసుకునే బాధ్యత పార్వతి గారిపై పడింది. అంతేకాకుండా కొన్ని కొన్ని ఇంటి పనులు కూడా చేయాల్సి వచ్చింది. ఓపిక లేకపోయినా పార్వతి గారే స్వయంగా తన కోసం, తన భర్త కోసం వంట చేసేవారు. ఈ విషయం పార్వతి గారిని బాధ పెట్టడం ప్రారంభించింది. తమ పిల్లలకి ఇప్పుడు వాళ్లతో గడిపే సమయమూ లేదు, వాళ్ళ మీద ప్రేమ లేదు. వెంకట్రావు గారు ఏదైనా మాట్లాడితే కొడుకు నాలుగు మాటలు తిరగనేవాడు. సమాజానికి భయపడి పరువు కాపాడుకోవడం కోసం మౌనంగా ఉండేవారిద్దరూ. ఒకరోజు పార్వతి గారికి ఒంట్లో బాగోలేదు. వెంకట్రావు గారు సునీత దగ్గరకు వెళ్ళి, అమ్మా సునీత, మీ అత్తగారికి అస్సలు ఒంట్లో బాగోలేదు, జ్వరంగా ఉంది, భోజనం సిద్ధం చేయడానికి ఆవిడ దగ్గర అస్సలు ఓపిక లేదు, దయచేసి నువ్వే మా కోసం కూడా వంట చేయమని అడగగానే ఫ్రీగా మీకు సర్వీసులు చేయడానికి ఇక్కడ ఎవ్వరూ సిద్ధంగా లేరు. రిటైర్మెంట్ తర్వాత వచ్చిన డబ్బుతో మీ సేవింగ్స్ అన్నీ పెట్టి ఈ ఇల్లు కట్టారు. ఈ ఇల్లు మీరు చనిపోయాక మా ఒక్కరికి మాత్రమే వస్తుందా ఏమిటి? మీకు చిన్న కొడుకు కూడా ఉన్నాడు కదా, అన్నదమ్ములిద్దరూ వాటాలేసుకుని ఈ ఇంటిని పంచుకుంటారు. అలాంటప్పుడు నేను మాత్రమే మీకెందుకు సేవ చేయాలి? రాత్రి మిగిలిన చపాతీలు ఉన్నాయి కదా, అవి తీసుకెళ్ళి తినండి, లేకపోతే లేదు అంటూ తలుపేసేసుకుంది సునీత.
వెంకట్రావు గారికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గరకు వెళ్ళి తినడానికి ఏమైనా అడగాలంటే ఎలా? చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు? కొడుకు కోడలతో కలిసి జీవిస్తూ కూడా భిక్షాటన చేస్తున్నారేంటి అని అనుకుంటారు కదా అనుకుంటూ కన్నీళ్లతో కోడలు తీసుకెళ్లమన్న రాత్రి మిగిలిన చపాతీలు పట్టుకుని పార్వతి గారి దగ్గరకు వచ్చారు. అప్పుడు పార్వతి గారు, మీరు నా కోసం అలా అందరి ముందు చేతులు చాపడం నాకు ఇష్టం లేదు అనగానే వెంకట్రావు గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అత్తగారి ఆరోగ్యం బాగోలేదని జాలిపడి కూడా కోడలు వాళ్ళకి భోజనం పెట్టలేదు. రెండు రోజులు గడిచిపోయినా వాళ్ళ పరిస్థితి గురించి కొడుకు గాని కోడలు గాని పట్టించుకోలేదు. ఒకరోజు సాయంత్రం వెంకట్రావు గారి కూతురు నేహ ఫోన్ చేసి తల్లిదండ్రుల యోగక్షేమాల గురించి అడుగుతూ ఉన్నప్పుడు తండ్రి గొంతులో ఏదో తేడా కనిపించింది. ఏమైంది నాన్న, ఏం జరిగింది? ఏదైనా ఇబ్బంది ఉంటే నాకు చెప్పండి అని నేహ అడిగినప్పుడు వెంకట్రావు గారు జరిగిన విషయం చెప్పారు. వెంటనే నేహ తల్లిదండ్రుల దగ్గరికి బయలుదేరొచ్చింది. గబగబా వంట చేసి తల్లిదండ్రులిద్దరికీ భోజనం తినిపించింది. అప్పుడు నేహ వెంకట్రావు గారితో, నాన్న, ఈ ఇంట్లో మీ పరిస్థితి ఇలా ఉందంటే నాతో ఒక్క మాట కూడా ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు? మీరు ఎంతో ఇష్టంగా కట్టుకున్న మీ ఇంట్లో పనివాళ్ళుండే గదిలో మీరు ఉండాల్సి వస్తుంది. అయినా సరే మీరు ఇవన్నీ ఎందుకు భరిస్తున్నారు? అన్నయ్య వదిన మీ విషయంలో ఇలా ఎలా చేయగలరు? ఇది స్వయంగా మీరు కష్టపడి సంపాదించిన కష్టార్జితంతో కట్టుకున్న ఇల్లు. ఇల్లు మొత్తాన్ని వాళ్ళు స్వాధీనం చేసుకుని మిమ్మల్ని వెనకాల గదిలో పడేశారు. అయినా సరే అనారోగ్యంతో అమ్మ మంచంలో ఉన్నా మీకు కనీసం భోజనం కూడా పెట్టడం లేదు. ఇవన్నీ సహిస్తూ మీరు ఇంట్లో పడి ఉండాల్సిన అవసరం ఏమీ లేదు. నాతో పాటు వచ్చేయండి నాన్న, నేను మిమ్మల్ని ఇద్దరినీ జాగ్రత్తగా చూసుకుంటాను. కన్న కూతురుగా నాకు కూడా మీ బాధ్యత ఉంటుంది కదా అంది నేహ. వెంటనే పార్వతి గారు, అమ్మా నేహ, ఇద్దరు కొడుకులుండి సొంతిల్లుండి మేము కూతురింట్లో తలదాచుకుంటే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు. ఎప్పటికైనా మా ఇంట్లో మేము ఉంటేనే మాకు మర్యాద. నా ఆరోగ్యం మెల్లగా కుదుటపడుతుంది. మేమిద్దరం బాగానే ఉంటాం. మా గురించి నువ్వేమీ కంగారు పడొద్దు అని చెప్పారు పార్వతి గారు. కాసేపటి తర్వాత బయట షాపింగ్ నుంచి తిరిగొచ్చిన మహేష్, సునీతాలు ఇంటికి చేరుకోగానే నేహ అన్నయ్య వదినలతో కోపంగా, అన్నయ్య వదిన, మీకు కొంచెమైనా మనస్సాక్షి అనేది ఉంటే మీరు మా అమ్మా నాన్నల విషయంలో ఈ విధంగా ప్రవర్తించరు. సొంత ఇంట్లోనే మా అమ్మా నాన్నల్ని పనివాళ్లుగా మార్చేశారు. పనివాళ్ల గదిలో వాళ్ళను పెట్టారు. కనీసం అనారోగ్యంతో ఉన్న మా అమ్మకి రెండు రోజులవుతున్నా అన్నం కూడా పెట్టలేదు. అమ్మా నాన్న ఆస్తిని అనుభవిస్తున్నప్పుడు వాళ్ళ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం లేదా మీకు అంటూ అన్నా వదినని నిలదీసింది నేహ. వెంటనే సునీత కోపంగా, పెళ్ళై వేరే ఇంటికి వెళ్ళిపోయిన నీకు ఈ ఇంటితో ఏం సంబంధం? మా ఇంటి విషయాల్లో నీ జోక్యం అనవసరం. నీ ఇంటి విషయాలు నువ్వు చూసుకో. అత్తామామల్ని ఎలా చూసుకోవాలో నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. మీ అమ్మ నగలన్నీ నీకే ఇచ్చింది కదా, అంత బాధగా ఉంటే మీ అమ్మని నాన్నని నువ్వే తీసుకెళ్ళి నీ దగ్గర పెట్టుకో, మా ఇంటికొచ్చి మా మీద పెత్తనం చలాయించాలని చూడొద్దు అంటూ నోటికొచ్చినట్టు మాట్లాడింది సునీత. మహేష్ కూడా భార్యకే సపోర్ట్ చేస్తూ మా ఇంటి విషయాలు మేము చూసుకుంటాం, నీ జోక్యం అవసరం లేదు అంటూ చెల్లెల్నే అవమానించేలా మాట్లాడాడు. అన్నా వదినలు తనని ఆ విధంగా అవమానించేసరికి నేహ బాధతో తల్లిదండ్రులకు జాగ్రత్తలు చెప్పి బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తర్వాత రోజు కూతురు తెచ్చిన మందులు వేసుకోవటంతో పార్వతి గారికి జ్వరం తగ్గింది. పార్వతి గారు నీరసంగా ఉండటంతో వెంకట్రావు గారే స్వయంగా వంటగదిలోకి వెళ్ళి ఆమె కోసం జావా, పాలు, మజ్జిగన్నం ఇలాంటివి చేసి తీసుకొచ్చి తినిపిస్తూ ఉండేవారు. ఒక నాలుగు రోజులకి పార్వతి గారు కాస్త కోలుకున్నారు. తన భర్త తన కోసం చేతులు కాల్చుకోవడం చూసిన పార్వతి గారికి చాలా బాధ కలిగింది. ఆవిడ మెల్లగా లేచి ఆ రోజు రాత్రి వంటగదిలోకి వెళ్ళి తన కోసం తన భర్త కోసం వంట చేయడం మొదలుపెట్టింది. అప్పటికే రాత్రి సమయం తొమ్మిది దాటింది. అప్పుడే బయట నుంచి వచ్చిన సునీత, మీకు వంట చేసుకోవడానికి ఇప్పుడే తీరిక సమయం దొరికిందా? ఈ టైంలో మీరు వంట చేస్తే నేనెలా చేసుకోవాలి? మీ గిన్నెలు స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టండి, నా వంట పని పూర్తయ్యాక మీరు చేసుకుందురు గాని అంది సునీత. పార్వతి గారు, అమ్మా సునీత, నా వంట అయిపోవచ్చింది, ఇప్పుడు మధ్యలో ఆపేస్తే నీ వంట పూర్తయ్యాక నేను వంట చేయాలంటే అర్ధరాత్రి అయిపోతుంది అనగానే సునీత కోపంగా స్టవ్ దగ్గర నుంచి తప్పుకోమని అత్తగారిని పక్కకు నెట్టింది. అసలే జ్వరంతో నీరసంతో ఉన్న పార్వతి గారు కోడలు ఒక్కసారిగా నెట్టడంతో అదుపు తప్పి కింద పడిపోయారు. ఆవిడ తలకి గాయమై రక్తం కారుతుంది. వెంటనే వెంకట్రావు గారు పరిగెత్తుకుంటూ వచ్చి తన కొడుకు మహేష్తో, బాబు మీ అమ్మ తలకి దెబ్బ తగిలింది, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్దాం అని చెప్పి కొడుకుని అడిగారు. కొడుకు కోడలు ఆవిడ చస్తే పీడ వదిలిపోతుందని, ఆవిడ చనిపోతే వెంకట్రావు గారు కూడా ఆవిడ మీద దిగులుతో ఎక్కువ రోజులు బ్రతకరని ఆలోచించి వాళ్ళిద్దరినీ తమ గదిలో పడేసి ఇంటిని బయట నుంచి లాక్ చేసి పిల్లల్ని తీసుకుని బయటకు వెళ్ళిపోయారు. పార్వతి గారి తల నుంచి రక్తం కారుతూ ఉంది. వెంకట్రావు గారికి కాళ్ళు చేతులు ఆడడం లేదు. తన కూతురికి ఫోన్ చేయాలని చాలా ప్రయత్నిస్తున్నారు. కానీ ఫోన్లో సిగ్నల్స్ మాత్రం రావడం లేదు. చాలాసేపు ప్రయత్నించాక కూతురు ఫోన్ రింగ్ అయ్యింది. వెంటనే వెంకట్రావు గారు వణుకుతున్న గొంతుతో కూతురుతో మాట్లాడుతూ ఏడుస్తూ ఏదో చెబుతూ ఉండగానే ఫోన్ కట్ అయిపోయింది. తండ్రి గొంతులో బాధ, ఆందోళన గమనించిన నేహ వెంటనే తన భర్త వివేక్తో విషయం చెప్పి నేహ ఇంకా వివేక్ హడావిడిగా ఇంటి నుంచి బయలుదేరొచ్చారు.
ఇంటికి తాళం వేసి ఉండటంతో వివేక్ ఆ తాళాన్ని పగలగొట్టాడు. తాళం పగలగొట్టుకుని లోపలికి వెళ్లిన నేహ, వివేక్లు తమ తల్లిదండ్రులు ఉన్న పరిస్థితిని చూసి వాళ్ళ కాళ్ల కింద నేల జారిపోయింది. వెంటనే గబగబా పార్వతి గారిని హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్ ట్రీట్మెంట్ చేసి ఆ గాయానికి కట్టుకట్టి ఇరవై నాలుగు గంటలు అబ్జర్వేషన్లో ఉంచాలని, ఆ తర్వాత గాని ఏ విషయమూ చెప్పలేమని చెప్పారు. వెంకట్రావు గారు, నేహ ఇంకా వివేక్లు ఆ రాత్రంతా ఐసీయూ బయట బాధగా కన్నీళ్లు కారుస్తూ కూర్చున్నారు. ఉదయాన్నే వెంకట్రావు గారు పార్వతి గారి బట్టల కోసం ఇంకా కావలసిన వస్తువులు తీసుకెళ్లడానికి ఇంటికొచ్చారు. వెంకట్రావు గారు పార్వతి గారి బట్టలు ఇంకా మిగతా వస్తువులు తీసుకుని హాస్పిటల్కి వెళ్ళిపోయారు. సునీత మహేష్లు ఏం జరుగుతుందో అన్న భయంతో భయపడుతూనే ఉన్నారు. ఆ రోజు సాయంత్రం డాక్టర్ పార్వతి గారికి ప్రమాదం తప్పిందని రూమ్కి షిఫ్ట్ చేస్తామని చెప్పగానే వెంకట్రావు గారు ఇంకా ఆయన కూతురు, అల్లుడు ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నారు. ఐదు రోజుల తర్వాత పార్వతి గారిని డిశ్చార్జ్ చేశారు. పార్వతి గారిని తీసుకుని వెంకట్రావు గారు ఇంకా నేహ, వివేక్ ఇంటికి చేరుకోగానే సునీత మహేష్లు అప్పటికి ఇంట్లోనే ఉన్నారు. హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తున్న అత్తగారిని చూసి సునీత, చిన్న దెబ్బకి ఎంత డ్రామా క్రియేట్ చేశారు అంది వెటకారంగా. వెంటనే వెంకట్రావు గారు కోడల్ని లాగి పెట్టి కొట్టారు. నా భార్యని ఈ పరిస్థితికి తీసుకొచ్చిన మీరిద్దరూ వెంటనే నా ఇంట్లో నుంచి బయటకు నడవండి. ఈ రోజు నుంచి ఈ ఇంటితో మీకు ఎలాంటి సంబంధమూ లేదు అని చెప్పగానే సునీత, మహేష్ కంగు తిన్నారు. వెంటనే సునీత, ఈ ఇంటిని కూడా మీ కూతురికి దారాదత్తం చేయడానికి మంచి ప్లానే వేసినట్టున్నారే. ఇన్ని రోజులు మిమ్మల్ని మేము చూసుకున్నందుకు మాకు మంచి ప్రతిఫలమే దక్కింది అనగానే నేహ కోపంగా, నువ్వు మా అమ్మా నాన్నల్ని ఎంత బాగా చూసుకున్నావో అందరికీ తెలుసుదినా. వాళ్ళు కట్టించుకున్న సొంత ఇంట్లోనే వాళ్ళని పనివాళ్ల గదిలోనికి పంపించేంత బాగా చూసుకున్నావు. వాళ్ళకు కావలసిన ఆహారం వాళ్లే వండుకునేంత బాగా చూశావు. పదే పదే భోజనం కోసం మీ దగ్గర చేతులు చాచేంత జాగ్రత్తగా చూసుకున్నావు అంది నేహ. ఆ మాటలకి సిగ్గుతో చచ్చిపోయి దించిన తల ఎత్తలేదు సునీత. నేహ ఇంకా మాట్లాడుతూ, మా నాన్నకి ఇద్దరు కొడుకులు పుట్టారు, ఏం లాభం? ఒక కొడుకేమో సొంత ఇంట్లోనే తండ్రిని పరాయివాణ్ణి చేసేశాడు. మరో కొడుకేమో తన పనులతో బిజీ అయిపోయి తండ్రిని గాని తల్లిని గాని చూడ్డానికి కానీ వాళ్ళ బాధ్యత తీసుకోవడానికి కానీ రాలేదు. మీరిద్దరూ అమ్మా నాన్నల కోసం కొంచెం సమయమైనా కేటాయించి ఉండుంటే ఇలాంటి పరిస్థితులు అస్సలు వచ్చుండేవి కాదు. నేను మీ భవిష్యత్తు కోసం ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే మీరు మీ తల్లిదండ్రులకు ఏమేం చేశారో మీ పిల్లలు కూడా చూస్తూనే ఉన్నారు. కాబట్టి రేపు మీరు అమ్మా నాన్నలకి ఎలాంటి గతి పట్టించారో అలాంటి గతే మీకు కూడా పట్టకుండా జాగ్రత్త పడండి అని చెప్పింది నేహ. ఇలాంటి వాళ్లతో మనకి మాటలు అనవసరం నేహ, వీళ్ళకెప్పటికీ బుద్ధి రాదు. కన్న తల్లిదండ్రులని కాళ్ళు చేతులు విరిచి ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర అడుక్కు తినేలా చేయాలనుకునే కొడుకులు వీళ్ళు అంటూ వెంకట్రావు గారు కోపంతో, మీకు సాయంత్రం వరకు టైం ఇస్తున్నాను. సాయంత్రం లోపల మీరిద్దరూ ఇల్లు ఖాళీ చేసి మీ సామాన్లతో బయటకు నడవండి. ఇన్ని రోజులు మీరు మాతో ఎలా ప్రవర్తించినా నేను సహించాను. కానీ ఇంకా నా భార్య చావును కోరుకున్న మిమ్మల్ని క్షమించే ప్రసక్తే లేదు. ఈ ఇంటితో నా కొడుకులిద్దరికీ ఎలాంటి సంబంధమూ లేదు. ఇక మీదట నేను, నా భార్య ఈ ఇంటిలో మేముండడానికి సరిపడగా మిగిలిన భాగం అద్దెకిచ్చి ఆ అద్దె డబ్బులతో మాకొచ్చే పెన్షన్ డబ్బులతో ప్రశాంతంగా బ్రతకాలనుకుంటున్నాం. మా తర్వాత కూడా ఈ ఇంటిపై మీకు ఎలాంటి హక్కు ఉండదు. మా తర్వాత ఈ ఇల్లు ఒక వృద్ధాశ్రమంగా మార్చబడుతుంది. పిల్లల నిరాదరణకి గురైన అనేక మంది తల్లిదండ్రులకి ఆశ్రయం ఇవ్వడం కోసం నేను ఈ ఇంటిని వృద్ధాశ్రమానికి రాసిస్తున్నాను. నా భార్య నగలన్నీ నా కూతురికిచ్చిందని మీరు తెగ ఫీల్ అయిపోతున్నారు కదా, ఆ నగలన్నీ మా దగ్గరే ఉన్నాయి. మేము ఎవ్వరికీ ఏమీ ఇవ్వలేదు. నా కూతురికి ఆస్తిపాస్తుల మీద, నగల మీద ఎలాంటి ఆశ లేదు. నేను తర్వాత ఆ నగలన్నీ అమ్మేసి ఆశ్రమ నిర్వహణ కోసం ఆ డబ్బుని బ్యాంకులో వేయబోతున్నాను. నా మాటలు మీకు అర్థమవుతున్నాయని అనుకుంటున్నాను. మీరు మర్యాదగా ఇంటి నుంచి బయటకు నడవకపోతే మీ మీద వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పి భార్యను తీసుకొని గదిలోకి వెళ్ళిపోయారు వెంకట్రావు గారు. సాయంత్రానికల్లా సునీత, మహేష్ ఆ ఇంటిని ఖాళీ చేసి కట్టుబట్టలతో పిల్లల్ని తీసుకొని రోడ్డున పడ్డారు. వెంకట్రావు గారు, పార్వతి గారు ఒక పని మనిషిని పెట్టుకొని ఆ ఇంట్లో తమ వృద్ధాప్యాన్ని ప్రశాంతంగా గడుపుతున్నారు. ఇదండి ఈ రోజు కథ.